নি কন্নুল কন্নলে तनु কোটিয়া জালা রন্দ্রমুলগা চিক্রি চিন্তালে নি জন্মম বু জন্মমে সারলা সলিলা বোধ বোধম বুগা কা বিষ্ণু ভক্তিলে పాదయుగముతో పశువుగా మీ పేరండి పేరు నాగమల్లేశ్వరం అయితే చక్కగా పాత భక్తితో రక్తితో రక్తితో మరియు కమలాక్షి నర్చించు కరములు కరములు అని దానికే వర్ణించండి ఆ పద్యం రాదండి అది ఏ పద్యం వస్తే చెప్పండి అడవి పక్షులు రాసి చెప్తా అడవి పక్షులకెవరామిచ్చే మృగజాతికెవ్వరు మేతబెట్టే వనచరాదులకు భోజనమెవరి పించే చెట్లకెవ్వరు నీళ్లు చేది కోసే స్త్రీల గర్భం ఉన్న శిశువునెవ్వరు దించే ಪನುಲ ಕೆವರ ಸಂಗೆ ಬರಗಪಾಲು ಮದುಪಾಲಿ ಕೆವರು ಮಕರಂದ ಮೊನರಿಂಚೆ ಫಸುಲ ಕೆವರ ಸಂಗೆ ಪಚ್ಚಿ ಜಿವ ಜೀವಕೋಟ್ಲನು ಪೋಶೆ ಉಪನಿವೇಗಾನಿ ಬೇರೆವ ಕದಾತಲೇಡೆಯಾ ವ್ಯದಕಿ ಚ భూషణ వికాస నివాస దుష్ట శ్రీధర్మపురంహార నరసింఖ దూరా మరి తమరు ఈ విధంగా ఎక్కడ నేర్చుకున్నారండి అద్భుతంగా మీరు పాడుతున్నారు మీకు మీకు గొంతు భగవంతుడు ఇచ్చినది కోకిల వంటి గోకు గొంతు అని అనవచ్చు సరే ఇంకొకరి పారేయండి స్వామిజీ బ్రతికినన్నాళ్ళు నీ భజన చేసేదముగాని మరణకాలమునందు మరతుమేమో ఆ వేళ యమదూతలా గ్రహం వచ్చి ప్రాణముల్ ప్రకలించి పట్టునప్పుడు కపవాతపై చముల్ గప్పగా భ్రమచేత కపము ఉత్పవం చెల్లి కష్టపడుచు మా జివువతో నిన్ను మేము నారాయణో

నలుగురు అద్భుతం మీ గొంతు అద్భుతం కోకిల వంటి గొంతు అండి ఒక చిన్నది ఇంకొకటి శ్రీమత్ఖిత చరా చర బ్రహ్మాండ పాండోదరా मत्खण्डितचराचर ब्रह्माण्ड भाण्डोदरा सहस्र किरणमार्तान्दराजीवयुगलम्बु ब्रह्मविष्णुसेवाक्यप्रभा समाना प्रताप प्रदीपौ ಸಂದನಾಗರು ಧೂಪವಾಸಿತ ಮಿಲ ಜಿ ಸ್ನಿಗ್ಧ ಕರ್ಪೂರ ಧೂಳಿಗಾಸಿತ ಸಿಂಧು ಬಂಧುರ ನಿಜಾ ನಂದ ಭ್ರಂಕಾರನಯನಂದೀಕು ಆ ಜಗನಸ್ವರು ನಟ ನಿಸ್ಫುಟ ಸ್ಫುಟ ಪಟ ಪಟಾತ್ಕಾರ ಭಾವೋತ್ಕಟ ನಿಟಲತಟಿತ ತ್ರಿಪುರ ಚಿರೇಖ್ಯ ಸಂತ జటా పటల కోటి కోటిల ఘట సముద్రుత హాట హాట మహాద్భుత నిషాంగన స్ఫుట